కడపలో టీడీపీ మహానాడు అట్టహాసంగా జరుగుతోంది. మూడవ రోజున తెలుగు తమ్ముళ్లు కడపకు పోటెత్తారు. బహిరంగ సభ జరిగే ప్రాంతం టీడీపీ నినాదాలతో హోరెత్తింది. సీఎం చంద్రబాబు స్పీచ్ ప్రారంభించగానే టీడీపీ నేతలు జై చంద్రబాబు అంటూ స్లోగన్స్ ఇచ్చారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ కడప జనసముద్రంతో నిండిపోయిందన్నారు. కొండనైనా ఢీకొట్టి మీకు న్యాయం చేస్తా అంటూ కార్యకర్తలను ఉత్సాహపరిచారు. కడప తెలుగుదేశం పార్టీ అడ్డా అన్నారు. అన్ని దారులు కడప వైపేనని, రాయలసీమ గర్జన రాష్ట్రమంతా మారుమోగాలని తెలిపారు.
ఈ రాయలసీమను రాష్ట్రంలోనే అభివృద్ధికి అగ్రగామిగా నిలబోయే విధంగా కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి వర్యులు, నిజాయితీకి నిలువెత్తు రూపం, నిబద్ధతకు ఆరడుగుల సంతకం, 4 దశాబ్దాల రాజకీయ చాణుక్యం, ఎల్లలెరగని అభిమాన గణం, ఉత్తరాది తారలైన దక్షిణాది నేతలైనా ఎవరైనా ఆయన దార్శనికానికి ఫిదా అవ్వాల్సిందే. అట్లాంటి నాయకుడు మనకు నాయకుడుగా ఉండడం మనం చేసుకున్న అదృష్టంగా మీ అందరికీ తెలియజేస్తూ పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, జై తెలుగుదేశం. ఇంకా గట్టిగా రాయలసీమ గర్జన రాష్ట్రమంతా మార్మోగాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ హై. అందరికీ నమస్కారం. వేదిక పైనుండే పెద్దలకి, నా ముందర చూస్తే సముద్రం nellore పక్కనుందనుకుంటే జన సముద్రంతో ఈరోజు కడప నిండిపోయింది. ఎక్కడ చూసినా మా తమ్ముళ్ళు, మా ఆడబిడ్డలే. ఎన్నోసార్లు కడపకు వచ్చాను, కానీ ఈరోజు మీ ఉత్సాహం చూస్తూ ఉంటే, మీ అభిమానం చూస్తూ ఉంటే నాకు ఒక ధైర్యం వచ్చింది. కొండనైనా ఢీ కొట్టి మీకు న్యాయం చేస్తానని చాలా మీటింగులు పెట్టాం మహానాడులు. ఈరోజు మహానాడు కడపలో చూస్తున్నా. అందరూ అనుకున్నారు కడపలో మహానాడా అని. నాకు నమ్మకం ఉంది, కడప తెలుగుదేశం పార్టీ అడ్డా అది నిరూపించడానికే ఇక్కడ పెట్టాం. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చెప్పండి, చప్పట్లు కొట్టండి, హర్షాన్ని తెలియజేయండి, రెండు చేతులు పైకెత్తి ఆమోదాన్ని తెలియజేయమని కోరుతున్నా. ఒక్కోసారి జీవితాల్లో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఈరోజు కడప సంఘటన చూసిన తర్వాత మీరందరూ కూడా మంచి చేస్తే శాశ్వతంగా అండగా ఉంటామని మరొక్కసారి నిరూపించారు. 2 రోజుల మహానాడు జాతర. నేను చాలా మహానాడులు చూశాను. కార్యకర్తలు కూడా ఒక రకంగా వచ్చేవారు, కానీ ఈసారి మాత్రం ప్రతి క్షణం అనుక్షణం చాలా శ్రద్ధగా కూర్చున్నారు, బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. ఈరోజు ఉదయం నేను చూస్తున్నా అన్ని దారులు కడప వైపే. కడప దిగ్బంధం అయిపోయింది. ఈ గ్రౌండ్ చూస్తే తెల్లవారుతోనే ఫుల్ అయిపోయింది. ఈరోజు ఎప్పుడు కూడా మన మీటింగులు టైం కంటే ఒక అర్ధ గంట ఆలస్యంగా జరిగేది, కానీ ఈసారి మాత్రం టైం కంటే 3 గంటల ముందే మన మీటింగ్ ప్రారంభమైంది.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.